ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మిధున రాశి రాశి చక్రంలో మూడవ రాశి అయినటువంటి మిధున రాశి వారికి గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశికి రాశ్యాధిపతి బుధుడు. మృగశిర నక్షత్రంలోని చివరి రెండు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు మిథున రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మిధున రాశి వారికి సెప్టెంబర్ నెలలో రాశి యందే కుజుడు, తొమ్మిదిలో శని, వ్యయమందు గురువు, దశమంలో రాహువు, చతుర్థంలో కేతువు, నాలుగు ఐదు స్థానాల్లో బుధుడు, ఐదు ఆరు స్థానాల్లో శుక్రుడు, మూడు నాలుగు స్థానాల్లో రవిగ్రహ సంచారం జరుగుతున్నది. ఈ రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఈ నెల ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలోనే పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడుల విషయంలో ఈ నెల చివరి రెండు వారాలు అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులకు ఈ నెల చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పచ్చు. అనవసరమైన చర్చలకు, వాగ్వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. విద్యార్థులు వారు ఆశించిన ఫలితాలను పొందటానికి గాను బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలోనే వారికి అనుకూల సమయంగా ఉంటుందని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. పనులలో ఆటంకాలు ఏర్పడి అనుకున్న సమయానికి పనులు పూర్తి కాక కోపావేశాలకు, అశాంతి, మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు తమ పై అధికారుల వలన ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉన్నాయి. వారితో జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే బంధుమిత్రులతో మాట పట్టింపులు, గొడవలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అనవసరపు మాటలకు దూరంగా ఉంటే మంచిది. పనులను ప్రణాళికాబద్ధంగా చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. దుబారా ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ నెల వీరికి శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఆహార నియమాలను పాటిస్తూ తగు శ్రద్ధ తీసుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై మిధున రాశి వారు చేయవలసిందల్లా శనివారం నాడు నవగ్రహ ప్రదక్షిణలు, ప్రతినిత్యము భక్తి శ్రద్ధలతో గురు చరిత్ర పారాయణము, శనగలను, పసుపు పచ్చని వస్త్రాలను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము, సూర్య నమస్కారాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.